హలో అండి, welcome to jyothisworld. ఈరోజైతే మనం ఒక టాపిక్ తోటి అయితే వచ్చినామండి. అదేంటంటే మనం గార్డెనింగ్ చేయడం వల్ల లాభమా నష్టమా అనేది ఈరోజైతే మాట్లాడుకుందామండి. పొద్దున్న పొద్దున్నే మార్నింగ్ వ్యూ ఎంత బాగుంటుందంటే అసలు ఇట్లా పిట్టలన్నీ చెట్లపైన వాలుకుంటూ చాలా సందడి అయితే చేస్తూ ఉంటాయండి. చాలా మంచిగా అనిపిస్తుంది, మనకు ఒక ఊరు వాతావరణం లాగా అనిపిస్తూ ఉంటుంది. పువ్వులతోటి చెట్లన్నీ మంచిగా గ్రీనరీగా, ఇంక ఈ మధ్యలో వర్షం పడుతూ ఉంది కదా, వర్షం అయితే మనతోటి ఆటలు ఆడుతున్నట్టుగానే ఉందండి. కొద్దిసేపు రావడం, కొద్దిసేపు ఆగిపోవడం అయినా కానీ వీడియో ఆపకుండా నేను మధ్య మధ్యలో వర్షంలో తడుస్తూ అయినా సరే కొంచెం తీస్తూ ఉన్నానన్నమాట. ఇంక మనము ఒక వీడియో తీయాలి అంటే ఇంక అంతే కదా, మరి కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి అయినా సరే చేసుకోవచ్చు కదా. సరే, ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే మనం గార్డెనింగ్ చేయడం వల్ల లాభమా నష్టమా అనేది అయితే తెలుసుకుందాము. ఈరోజు ఏమేమి హార్వెస్ట్ చేశామనేది కూడా మాట్లాడుకుందాము. ముందుగా కరివేపాకునైతే ఎప్పుడైనా సరే ఇట్లా కొమ్మలు కొమ్మలుగా తీసుకున్నాం అనుకోండి, అక్కడ నుంచి రెండు కొమ్మలు వచ్చి మనకు చెట్టు గుబురుగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా రిబ్బలుగా తీయడం కన్నా ఇట్లా చిన్న చిన్న కొమ్మలు, మరీ ఎక్కువ కాకుండా నేను చూపించిన విధంగా తీసుకోండి. ఇక వంకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఎంత ఫ్రెష్గా అంటే అసలు మనం ఈ కూరగాయలకు అలవాటు అయిపోయినాం అనుకోండి, అసలు కొన్నవి తినలేము అని అనిపిస్తాయి. వీలైతే మనకు వారానికి సరిపడా పండించుకోవాలన్న ఆశ కూడా మనలో మొదలవుతూ ఉంటుందన్నమాట. ఈ గార్డెనింగ్ వల్ల అయితే కూరగాయలకైతే మనకి కొదవ కూడా లేకుండా పోతుంది. మనము స్టార్టింగ్లో కొంచెం కష్టం అవుతుందిలే, ఎందుకంటే ఇంత మంచిగా కూరగాయలు రావాలంటే వాటికి కరెక్ట్ టైంలో ఏవేవి వేయాలి అనేది కొంచెం సరిగ్గా అర్థం అవ్వదు కదా. దానికి తోడు వాతావరణం కూడా మనకు సపోర్ట్ చేయాలి. గాలి, వాన, వర్షం అన్నీ కూడా, వెలుతురు ఇవన్నీ కూడా, ఎండ కూడా కరెక్ట్గా ఉన్నప్పుడే కూరగాయలు చాలా బాగా అయితే వస్తుంటాయి. ఈరోజైతే మనకు కరివేపాకు ఇంత వచ్చింది. వంకాయలు పావు కేజీ పైన హాఫ్ కేజీ ఉంటాయి అనుకుంటాను నేను. హాఫ్ కేజీకి తక్కువ ఉంటాయో మరి చూద్దాం అండి. ఈ గార్డెనింగ్ వల్ల అయితే రోజుకి మనకి ఒక 50-100 రూపాయలు అయితే మిగలడం ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఈ తెల్ల వంకాయలు, వంకాయల్లో చాలా రకాలు ఉంటాయి. అన్నీ కాకుండా మనం తినేవి మనకు నచ్చినవి వేసుకుంటే కొంచెం ప్లేస్ని కూడా సేవ్ చేయగలుగుతాము. మనం ఎన్ని మొక్కలు పెంచినా ఇంకా మనకు కుండీలు సరిపోవు, ఇంకా మట్టి సరిపోదు అన్నట్టు ఎప్పటికప్పుడు మనకి ఎన్ని వేసినా కానీ ఇంకా కొత్త మొక్కలు వస్తూనే ఉంటాయి అన్నమాట. మన విత్తనాలు కలెక్ట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఇంకా ఆగడం అంటూ ఉండదు. ఇవి నల్ల వంకాయలు అయితే స్టార్టింగ్లో చాలా వచ్చాయి. అవి కూడా హాఫ్ కేజీ, కేజీ, ఒక 3 కిలోల వరకు వచ్చాయండి తీసినప్పుడల్లా హాఫ్ కేజీ అట్లా. ఈ అంజీరాలు అయితే కొన్ని మనకి పక్షులకి అవుతున్నాయి, కొన్ని మనకి వాటర్ మిలన్ కూడా అసలు తినలేకపోయినామండి. మొత్తం ఒక 20 కాయల వరకు వస్తాయి వాటర్ మిలన్. అందులో కొన్ని 10 వరకు అయితే మేము తిన్నాము, మిగతా అన్నీ పిట్టలు అవి సగం సగం కొరికేసినాయి. ఇవి కూడా ఇంకా 2-3 అయితే తినేసినాయి, ఇంక ఈ 2 అయితే మిగిలినాయి. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉన్నాయి అంజీరాలు. వీలైతే ఇంకెక్కువ మొక్కలను చేసే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఈరోజు అయితే కరివేపాకు ఇంత వచ్చింది, వంకాయలు, అంజీరాలు. ఇంకా పూజకైతే తమలపాకులు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా తమలపాకు గురించి అయితే ఒక స్టోరీ ఉందండి. అదేంటంటే మనం పెంచుకోవడంతో పాటు మనతో పాటు 10 మందికి షేర్ చేస్తున్నాం. వాళ్ళు కూడా మనకి ఊరికే తీసుకెళ్ళకుండా డబ్బులు ఇచ్చి మరీ తీసుకెళ్తున్నారు. కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి నేను మళ్ళీ ఇంకా అందులో పుణ్యం మాకు కూడా రావాలి అన్నట్టు వాళ్ళు కొంతమంది అయితే డబ్బులు ఇచ్చి మరీ తీసుకెళ్తారు. ఇంకా మిర్చి అయితే ఈ విధంగా చాలా బాగా వస్తున్నాయి. ఇంతలోనే వర్షం స్టార్ట్ అయింది చూడండి. మిర్చిని అయితే ఈ విధంగా మనకు అవసరమైనన్ని అయితే తీసుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి సరిపోయినన్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి కానీ వర్షం స్టార్ట్ అయింది కదా, మరి మళ్ళీ కొద్దిసేపు ఆగి తగ్గిన తర్వాత మళ్ళీ హార్వెస్ట్ చేద్దాము. ఇప్పుడైతే ఈ మిర్చికి ఒక 10 రూపాయలు అనుకుందాము, ఈ వంకాయలకి ఒక 30 రూపాయలు, ఇవి ఒక 10 రూపాయలు, అంజీరాలు, కరివేపాకు, మొత్తం ఒక నిమ్మకాయలు, మొత్తం ఒక 50-60 రూపాయలు అయితే మిగిల్చినాం కదా. ఈ టెర్రస్ వల్ల లాభమా నష్టమా అనేది మీరే కామెంట్లో తెలియజేయండి. మరి ఇంకా అంటే దీని వెనకాల శ్రమ ఉంటుంది, శ్రమ పడుతూనే మనకి ఇంత మంచి ఫలితం అయితే వస్తుంది కదా. ఇంకా మళ్ళీ కొంచెం వర్షం తగ్గగానే పువ్వులు కూడా తెంపుతున్నాను. పూజకు సరిపడా పువ్వులు అయితే చెప్తున్నాను కదా, ఒక 5 ఇయర్స్ నుంచి అసలు పువ్వులు కొనడమే లేదు మనము. ఇట్లా అన్ని రకాల పువ్వులు కూడా దొరికాయండి మనకు పూజకు సంబంధించి. ఈ మందారాలు ఇవన్నీ కొనడానికి ఉండవు కదా, పూజకు శ్రేష్టమైన పువ్వులు అంటారు కదా ఇవన్నీ. ఈ చామంతులు కూడా మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. చిన్న చిన్న మొగ్గలు మళ్ళీ పువ్వులు వస్తూ ఉంటాయి. చామంతి మొక్కల గురించి ఫుల్ వీడియో అయితే డీటెయిల్గా ఉంది, చూడండి. మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందుతుంటుంది. నేను ఎలా పెంచుతున్నాను, ఏమేమి టిప్స్ పాటిస్తున్నాను అనేది కూడా అందులో చాలా బాగా వివరించాను. మీకు యూస్ఫుల్ అవుతుందంటే ఒకసారి చూడండి చామంతి మొక్క గురించి.
మనం కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళినాం అనుకోండి, మంచి ప్రతిఫలం అయితే ఉంటుంది. ఈ గార్డెనింగ్ వల్ల అయితే నాకు రోజు ఒక 50-60 రూపాయలు అయితే మిగలడం ఖచ్చితంగానే చెప్పొచ్చు. వీటితో పాటు నేను ఏం చేస్తున్నానంటే మధ్య మధ్యలో కొన్ని ఆకుకూరలు కూడా వేస్తున్నాను అనమాట. మెంతి కూర, పాలకూర ఇవన్నీ వేస్తూ ఉంటే మనకు ఒక 3 రోజులకి కూరగాయలు వచ్చినాయి అనుకో, బెండకాయ ఒకసారి, ఇదొకటి, కాకరకాయ, సోర ఇవి వేసుకున్నాము. ఈ మధ్యలో ఆలుగడ్డ కూడా వేసానండి. అది ఆలుగడ్డ నాటడం మీకు వీడియో కూడా పెడతాను. అది కూడా ఆలుగడ్డ కూడా పెరుగుతుంది, చూపిస్తాను. అది కూడా టమాటోస్ అవన్నీ పెరుగుతున్నాయి. ఇంకా ఈ పువ్వులను మనం ఈ విధంగా తెంపుకుంటూ మధ్యలో ఆకుకూరలను కూడా వేసినాం అనుకోండి, 4 రోజులు కూరగాయలు అయితే 3 రోజులు ఆకుకూరలు, ఈ విధంగా మనకి వారానికి సరిపోతాయి. ఇంకా మధ్యలో మనం నాన్ వెజ్ తినే వాళ్ళం అయితే ఎగ్స్ అని చికెన్ అని అలా వండుకుంటాం కదా, దీనివల్ల లాభమే ఉంటుంది అనుకుంటాను నేను. ఈ శ్రమ అని అనుకోనండి ఈ గార్డెనింగ్ చేసే పనిని నేను, ఎందుకంటే ఇదొక మనకి ఓపికని, మనస్సు ప్రశాంతతని, మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తుందని నేను అనుకుంటాను. ఈ గార్డెనింగ్ వల్ల అయితే 90%కి నేను లాభమే అనుకుంటాను. ఆ 10% ఏంటంటే దీనిపైన మనం కేటాయించే శ్రమ, ఓపిక, కొంచెం కష్టం అనుకోకుండా చేసుకోవడం అంతే అండి. ఇలా అయితే ఇప్పుడైతే పెరుగుతున్నాయి చూడండి. ముందు ముందు వీడియోలో వీటికి కేరింగ్ ఏంటిది అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా పువ్వులైతే ఇన్ని వచ్చాయి మనకి. ఈరోజైతే హార్వెస్ట్కి పువ్వులకి కూరగాయలకి 60 రూపాయలు అనుకున్నాము. ఇవి ఒక 30-40 రూపాయలు అంటే మనకు 100 రూపాయలు మిగిలినట్టే కదా, మరి లాభమే కదా.